అంటే మహారాష్ట్రలో ఏం జరిగిందంటే మూడు కారణాలు. బీజేపీ ప్రభుత్వం షిండే నాయకత్వంలో ఈ 2.5 ఏళ్ళు కూడా చాలా సవ్యంగా అనేక పెండింగ్ ఇష్యూల్ని సమస్యల పరిష్కారం తీసుకొచ్చారు. 60 ఏళ్ళుగా నెహ్రూ గారు ఎప్పుడో ప్రారంభించిన ప్రాజెక్టు ఫినిష్ కాకపోతే ఈ పీరియడ్లో ఫినిష్ చేశారు. సో అనేక ప్రజలకు అవసరమైన ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్న వాటికి పరిష్కారం చూపించి క్లోజ్ చేసి, సో ప్రజల్లో మంచి అభిప్రాయం ఏర్పడింది, వీళ్ళు పనిచేస్తున్నారు, సిన్సియర్గా బాగా పనిచేస్తున్నారు నమ్ము. ప్లస్ అక్కడ ఫడ్నవీస్ అనే వ్యక్తి అతనికి ఇమేజ్ పెరిగింది. లాస్ట్ టైము తను 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి అవసర పరిస్థితి వచ్చినప్పుడు తను తగ్గి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, డిప్యూటీ సీఎంగా కూర్చోడానికి కూడా సిద్ధపడ్డాడు. సో ఒక జెంటిల్మెన్ అయినా పదవి కోసం, పదవి పాకులాట, పదవి కోసం ఆ ఒక పక్క అక్కడేమో ఉద్ధవ్ థాకరే పదవి కోసం నానా హంగామా చేశాడు. సీఎంలు వచ్చి ఇంట్లో కూర్చోవాలని కలిసి పోటీ చేసి మళ్ళీ ఎవరితోటి పోరాడామో వాళ్ళతో చేతులు కలిపి కంపు కంపు చేశాడు. సో ఇమేజ్ ప్రజల్లో ఒక అభిప్రాయం అనేది సదభిప్రాయం వీళ్ళ మీద పెరిగింది, అక్కడ తగ్గింది. ప్లస్ ఉద్ధవ్ థాకరే శివాజీని గురించి విమర్శిస్తే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడలా, వాళ్ళు దేవుడిగా భావించే వ్యక్తులు వాళ్ళు. శివాజీ అంటే బాంబేలో మహారాజ్ శివాజీ మహారాజ్, ఆ విషయంలోనూ ఇక్కడ చేయాల. హిందువులు ఏకం కావాలి అని అంటే దాన్ని విమర్శించాడు. ముస్లింలు ఏకం కావాలి అని వాళ్ళంటే దాన్ని సమర్థించాడు. అది తప్పు లేదంటాడు. హిందువులు ఏకం కావాలంటే తప్పట, అది సెక్యులర్ కాదట. ముస్లింలు ఏకం కావాలని వాళ్ళు అడిగితే తప్పు లేదట. ఇలా ఇవన్నీ ప్రజల్లో ఇది కేవలం వీళ్ళకి అసలు ఏమి ఉద్దేశాలు లేవు, సిద్ధాంతాలు లేవు. ఎటువంటి బాల్ థాకరే గారు మహానుభావుడు, ఆయన పుట్టిన బతికినంత కాలం హిందూ ప్రైడ్, హిందూ ప్రైడ్ అని బతికాడు. ఆయన కడుపున పుట్టి వీళ్ళు పుచ్చంకాయలాగా ఆ హిందువులను అవమానిస్తూ ఉంటే వాళ్ళు సనాతన ధర్మాన్ని హిందూ విమర్శిస్తే మాట్లాడలేదు, హిందూ డెంగీ రోగం అని డిఎంకే మాట్లాడుతుంది. ఏ విషయము ఒక హిందూకి సంబంధించి ఏ విషయం వచ్చినా నోరు మెదపకుండా కూర్చున్నాడు కాంగ్రెస్ కోసమని వీళ్ళ కోసమని చీచి అని చెప్పి ప్రజలు ఉంది. ప్లస్ ఈయన ఉన్నాడు శరద్ పవార్. శరద్ పవార్ విషయంలోకి వచ్చేటప్పటికి శరద్ పవార్ గతంలో ఆడిన నాటకాన్ని ఒక చాణక్యుడు అనుకున్నారు. ఇప్పుడు అది ప్రజల్లో ఏమైపోయిందంటే విముఖత వచ్చింది. విముఖత, అరే ఏమిటి ప్రజల్లో నిలబడి గెలవాలి, కాంబినేషన్ చూసుకు గెలిచిన తర్వాత ఎవరు గెలిచిన ఎవడు పదవి కోసం అధికారం కోసం ఎవరితోటైనా చేతులు నిన్నటిదాకా తిట్టుకుని వాడు మళ్ళీ చేతులు కలిపి అదే 3 నెల రోజుల్లోనే ఇదే దరిద్రం ఆయన మేధావిగా చాణక్యుడు అని పోయి బ్యాడ్ ఇమేజ్ వచ్చింది. అక్కడ టోటల్గా వీళ్ళ పనితనము హిందూ ఏకం కావాలి, ఏకమత్యం కావాలి హిందువులు, లేకపోతే మనం మా ఈ దేశంలో బంగ్లాదేశ్ లాగా అయిపోతామనే స్లోగన్ కానీ ఒక తాటి మీద ఉండాలి హిందువులందరూ ఒక అనే బాగా పనిచేసింది. వాళ్ళ కౌంటరు వాళ్ళ హిందువుల్ని కాకుండా హిందువులు పోయినా పర్వాలేదు, ముస్లిమ్స్ దొరికితే చాలని. సో ఏమైంది, బాల్ థాకరే కొడుకుగా ఉన్నప్పుడు, బాల్ థాకరేకి పార్టీగా ఉన్నప్పుడు హిందువులు సాలిడ్గా అటు ఉండేవారు. ఇవాళ హిందువులు పోగొట్టుకున్నాడు ఉద్ధవ్ థాకరే, ముస్లిమ్స్ షేర్ అయ్యారు, ముస్లిమ్స్ తనకు అనుకున్నట్టు పడలేదు. సో అందుకని చాలా దిగజారు శరద్ పవార్ తోటి మరీ ఆయన జీవితంలో ఎంత కనిష్టమైన స్థితి ఎప్పుడు లేదు. సో ఇది ప్రజలు, మామూలు ప్రజలు, చాలా తెలివిగల ప్రజలు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు ఎప్పుడు కొట్టాలో దెబ్బ అప్పుడు కొడతారు. వీళ్ళ డ్రామాలన్నీ వీళ్ళు ఇదే అనుకున్నారు, ముస్లిం ఓట్లను సాలిడ్ చేసుకుంటే హిందూ ఓట్లను చీల్చుకోవచ్చు, తద్వారా మనం అధికారంలోకి రావచ్చు. ఇదే కాంగ్రెస్ వ్యూహం. ఇన్ని సంవత్సరాల కాంగ్రెస్ వ్యూహం. కాంగ్రెస్ వ్యూహం వల్ల ముస్లిం ఓట్లను కన్సాలిడేట్ చేసుకుంటూ హిందూ ఓట్లని ఎలాగో చీలుతాయి, హిందూ ఓట్లు మనం చీల్చుకోవచ్చు. సో ఆ ఓట్లు చీలిన ఓట్లు మనం హిందూ చీలికలో మనం కొంత బాగా వస్తుంది, ముస్లిం సాలిడ్గా మనకు వస్తాయి, మనం గెలుచుకోవచ్చు అనేది వాళ్ళ ధ్యేయం. ఇన్ని సంవత్సరాలు ధ్యేయం. ఇప్పుడు ప్రజలు ఈ డ్రామాని కనిపెట్టేశారు, ప్రజలు బాగా గుర్తించేశారు. ఈ డ్రామా కాదు, హిందువులు ఒక ముస్లిమ్స్ అధికంగా ఉన్న చోట ముస్లిం తప్పితే మరొకరిని గెలవనివ్వరు. మనం ఎందుకు మనం మా హిందువులు గెలిపించుకోకూడదు, మన హిందువులు ఐకమత్యం మనకు ఎందుకు కాబట్టి ప్రజలు అప్రమత్తం అయ్యారు. ఇది బాగా పనిచేసింది. ఈ పోలరైజేషను వాళ్ళు తీసుకొచ్చింది, ఇది కాంగ్రెస్ తీసుకొచ్చిన పోలరైజేషన్. ఎప్పుడైతే కాంగ్రెస్ ముస్లిం భజన మొదలెట్టిందో, ఆ ముస్లిం లీగ్ నాయకుడు ఎప్పుడైతే అందరూ కాంగ్రెస్కి వెయ్యండి అని అడిగాడో అక్కడే అర్థమైపోయింది, మొదలైపోయింది. దాన్ని కౌంటర్ వీళ్ళు చేశారు. వాళ్ళు మతాన్ని తీసుకొచ్చి రాజకీయాల్లోకి మతాన్ని తీసుకొచ్చి లబ్ధి పొందాలని ఆశించింది ఫస్ట్ కాంగ్రెస్ ఆ కూటమి. దానికి కౌంటర్ వీళ్ళు చేశారు. వీళ్ళ ఇది కౌంటర్ సక్సెస్ అయింది ప్రజల ముందు నిజం తెలియదు. సో అది గ్యారంటీ. ఇప్పుడు జార్ఖండ్కి వచ్చేటప్పటికి ఏంటంటే, జార్ఖండ్ ఇప్పటికి ఆల్రెడీ 2 సార్లు ప్రభుత్వం నడిపింది బీజేపీ కూటమి, ఎన్డీఏ కూడా. సో మూడోసారి వచ్చేటప్పటికి టఫ్గా ఉంటుంది, ఒక మెట్టు అలా ఎడ్జ్లో బీజేపీని వస్తుంది అనుకున్నారు. కానీ జనాలంటే 2 సార్లు చూసాం కదా, కొంతవర్గం కొంతమంది 2 సార్లు చూసాం, మూడోసారి ఆల్టర్నేటివ్ ఇద్దాం అన్న ఒక ఆలోచన కూడా ప్రజలు ప్రబలింది. అది కూడా కొంచెం వర్కౌట్ అయింది. కాంగ్రెస్కి ఏమీ లేదు అక్కడ. అక్కడ కూడా కాంగ్రెస్ ఇచ్చింది పొడిచింది ఏం లేదు, ఓన్లీ జేఎంఎంఏ మ్యాక్సిమం సీట్లు తప్పితే కాంగ్రెస్ ఏమి. కాంగ్రెస్ని దేశం మొత్తం మీద తిరస్కరిస్తున్నారు. కాంగ్రెస్ అనేదాన్ని ఈ దేశానికి పట్టిన దరిద్రం శని అని ప్రజలు గుర్తించేశారు. దాన్ని వదిలించుకోవాలని అన్ని చోట్ల చూస్తున్నారు, అన్ని రాష్ట్రాల్లోనూ దాని పరిస్థితి. ఏదో తంతే గాలిలో బుట్టలు అన్నట్టు ఇక్కడ ఏదో ఆ ఈక్వేషన్స్ చేయడి గబుక్కుని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది చెప్తే, ఇప్పుడు ప్రజలు ఇక్కడ కూడా తెలంగాణలో కూడా కాంగ్రెస్ తిట్టుకుంటున్నారు. ఎంత తప్పు చేసాం, ఎంత బుద్ధి తక్కువ చేసాం, సింహాన్ని ఇంట్లో కూర్చోబెట్టి ఇలాంటి చిట్టెలుకల్ని సింహాసనం మీద కూర్చోబెట్టాం, చిచి ఒక మా సీఎం ఎవరంటే చెప్పుకుంటానికి సిగ్గుచేటుగా ఉంది మాకు. అదే గతంలో కేసీఆర్ తెలంగాణ సీఎం ఎవరంటే కేసీఆర్ అంటే దేశమంతా తిరిగి చూసింది. కేసీఆర్ ఎవరా, కేసీఆర్ ఏమిటా, కేసీఆర్ ఏమిటి అని చూసింది. ఇప్పుడేమో ఎక్కడ మీ సీఎం ఎవరంటే రాహుల్ గాంధీ కాళ్ళు లేదా సోనియా గాంధీ కాళ్ళ దగ్గర పడుంటారు కొంతమంది కాంగ్రెస్ నాయకులు, అందులో ఒకడు ఉంటాడు, ఒకడు అయి ఉంటాడు మా సీఎం చూడండి అని ఆన్సర్ వస్తుంది. అంత దౌర్భాగ్యంగా తెలంగాణ ప్రతిభని, తెలంగాణ పౌరుషాన్ని, తెలంగాణ పోరాట పటిమని, తెలంగాణ ఆత్మాభిమానాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టి అసహ్యం చేసేస్తున్నారు. ప్రజలు అసహించుకుంటున్నారు కూడా.